హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే EPFO కీలక సమావేశం, వారికి యాభై వేలు అందనున్నాయా అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. వేతన జీవులకు కనీస బీమాపై EPFO నిర్ణయం తీసుకోనుంది. శుక్రవారం జరగనున్న EPFO సెంట్రల్ బోర్డు ట్రస్టీల సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునేలా ఎజెండాలో చేర్చినట్లు తెలిపింది. అయితే జీవిత బీమాపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. అయితే ఏడాది సర్వీసు పూర్తి కాకముందే ఏదైనా ప్రమాదవశాత్తు మరణిస్తే బాధిత కుటుంబానికి ఉద్యోగుల డిపాజిట్ ఆధారిత బీమా కింద కనీస బీమాగా యాభై వేలు ఇవ్వాలని EPFO ప్రతిపాదించింది. జీవిత బీమా సదుపాయం ఈపీఎఫ్ సభ్యులు సర్వీసులో ఉండగా చనిపోతే బాధిత కుటుంబాలకు ఈడీఎల్ఐ కింద జీవిత బీమా సదుపాయాలు అందుతున్నాయి. అయితే సర్వీసు ఆధారంగా రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు బీమా మొత్తం అందుతుంది. ఇందుకోసం యాజమాన్యాలు ఉద్యోగుల వేతనంలో సున్నా పాయింట్ ఐదు శాతం మొత్తాన్ని చందాగా చెల్లిస్తున్నారు. ఈ నిధులన్నీ ఒకే చోటకు చేర్చి ఈ బీమా సదుపాయాన్ని కల్పిస్తున్నారు. వివిధ అవసరాల కోసం ఈడీఎల్ఐ కార్పస్ విలువ నలభై రెండు వేల కోట్లు ఉంటే నికరంగా మిగులు ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్ల వరకు ఉంటుంది. ఏడాది సర్వీస్ పూర్తి చేయకుండా EPFO చందాదారులు కనీసం ఏడాది సర్వీసు పూర్తి చేయకుండా మరణిస్తే బీమా సహాయం పదకొండు వేల నుంచి పదమూడు వేల లోపు మాత్రమే ఉంటుంది. ఇక నుంచి ఏడాదిలోగా మరణిస్తే కనీస బీమా యాభై వేలు చెల్లించాలని EPFO ప్రతిపాదించింది. ఏటా ఇరవై కోట్ల వరకు అదనపు భారం పడుతుందని అంచనా. చందా చెల్లించిన పక్షంలో ఇంకో విషయం ఏంటంటే ఏదైనా అనారోగ్య సమస్యలు, ఇతర కారణాలతో ఈపీఎఫ్ చందా చెల్లించని రోజులు నెల రోజుల కన్నా ఎక్కువగా ఉంటే ఈ పథకం వర్తించదు. ఇకపై అలా కాకుండా చివరి చందా చెల్లించిన ఆరు నెలల్లోగా ఉద్యోగి మరణిస్తే బాధిత కుటుంబానికి ఈ పథకం కింద సర్వీసు కాలం ప్రకారం మొత్తం లభిస్తుంది. ఉద్యోగి కంపెనీ మారితే ఇక ఉద్యోగి ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి మారినప్పుడు ఈపీఎఫ్ సర్వీసుకు ఒకరోజు విఘాతం కలిగిన ఈడీఎల్ఐ పథకం నుంచి బయటకు వచ్చినట్లు భావిస్తూ బీమా సదుపాయాన్ని ఇవ్వడం లేదు. ఇకపై ఇలాంటి సందర్భాల్లోనూ కనీస బీమా రెండు పాయింట్ ఐదు లక్షలు అందించాలని భావిస్తుంది.